డిజైన్స్ చూసుకోవచ్చు, చాలా డిజైన్స్ ఉన్నాయా చూడు.
ఓకే, ఇట్లా కట్టా పార్సల్ తీసుకోవాలి.
Only for only two forty nine rupees కి ఇస్తున్నా sir. Only two forty nine rupees.
Two forty nine.
Bulk లో క్వాంటిటీ ఉంది, వన్ టూ పీసెస్ అలాంటి చూపిస్తలేదు మీకు. మీకు two hundred five hundred saris కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉంది సార్. మీకు కావాలంటే only two forty nine rupees, shop sixty five rupees కి తీసుకోవాలి.
వా, స్టాక్ అయితే చాలా ఉన్నాయి. టూ సిక్స్టీ ఫైవ్కి సూపర్ సార్, ఆఫర్ ప్రైస్.
టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నా. ఇలాంటి డిజైన్ చూసుకోవచ్చు, చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది చూడు సార్. ఇలాంటి మీకు చూడండి, డిజైన్ చూడండి.
వా, ఓకే, డిజైన్స్ ఆప్షన్ కూడా చాలా ఉన్నాయి.
Only for only two sixty five rupees కి తీసుకోవాలి. ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా సార్. చూసుకోవచ్చు. ఇలాంటి మీకు డిజైన్ కి ఫైవ్ ఫైవ్ మంచి మంచి ప్యూర్ మల్మల్ కాటన్ లో మీకు only for only shocking price కి ఇస్తున్నా sir. Only two seventy five rupees కి తీసుకోవాలి సార్. ఇలాంటి ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ప్యూర్ మల్మల్ శారీ చూసుకోవచ్చు.
టూ సెవెంటీ ఫైవ్కి.
డిజైన్ ఎంత సూపర్ ఉంది చూడు. ఇలాంటి మీకు ప్యూర్ మల్మల్ శారీ ఉన్నాయా చూడు. చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయా చూడు కాటన్ లో నా దగ్గర. ఇలాంటి చూసుకోవచ్చు.
ఓకే
కాంట్రాస్ట్ కొంగు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి మీకు డిజైన్స్ చూసుకోవచ్చు. బల్క్ లో డిజైన్స్ ఉన్నాయా చూడు సార్.
ఓకే, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇలాంటి మీకు చూసుకోవచ్చు. డిజైన్స్ చూడండి, చాలా మంచి మంచి ప్రింట్స్ వస్తుంది చూడు. డిజైన్స్ అయితే చాలా ఉంది. దానిపైన మీకు క్వాంటిటీ అయితే బల్క్ లో వస్తుంది. Different different eight colours వస్తుంది.
Eight colours chart.
దీనిలో డిజైన్స్ అయితే మీకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. చూడండి ఎంత సూపర్ ఉంది చూడు సార్.
వా, సూపర్ కలెక్షన్ సార్ కాటన్లో కూడా మీ దగ్గర.
జస్ట్ మీరు కళ్ళు తిరగాలి ఎలాంటి డిజైన్స్ ఉన్నాయా కాటన్ లో అయితే. చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది చూడు. ఇలాంటి మీకు ప్యూర్ కాటన్ శారీ చూసుకోవచ్చు. ఇలాంటి చూడండి ఎంత హైలైట్ కొంగు ఇచ్చినా చూడు.
ఇచ్
హైలైట్ కొంగు టోటల్లీ మీకు shibori pattern, Shibori pattern లో మీకు చూసుకోవచ్చు.
మంచి shibori pattern all over.
ఇలాంటి మీకు colours pure cotton sari ఉన్నాయి చూడు.
Okay, pure కాటన్లో
కింద మీకు జరీ బార్డర్ వస్తుంది. Just mini set five five six six pieces the set వస్తుంది.
mini chart. Okay
కన్ఫర్మ్ సెట్ టు సెట్ తీసుకోవాలి. Hi friends, welcome back to Fatima Textile. తో ఫ్రెండ్స్, ఫాతిమా టెక్స్టైల్ లో ఈ రోజు మీకు చూసుకోవచ్చు కాటన్ స్పెషల్ వీడియో ఉంటుంది చూడు sir. Totally cotton cotton special item ఉంటుంది చూడు.
okay, cotton special
వీడియో నిదానంగా లాస్ట్ వరకు చూడండి. స్టాక్ చూడండి, ఇక్కడ మీకు బల్క్ లో స్టాక్ ఉంటుంది.
బరుకులు ఉంది సార్, సూపర్.
ఒక్కొక్క వెరైటీలో మీకు five five hundred saris ready for sale ఉన్నాయా చూడు సార్. ఇలాంటి చూసుకోవచ్చు ఇక్కడ.
ఓకే ఓకే, ఇట్లా పార్సల్ టు పార్సల్ కూడా.
ఇలాంటి మీకు ప్యూర్ కాటన్ శారీస్ చూసుకోవచ్చు. ఇలాంటి మీకు షిబోరి కాటన్, కాటన్ లో మీకు దగ్గర దగ్గర twenty to thirty plus varieties cotton లో నా దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇక్కడ చూసుకోవచ్చు ప్యూర్ పోచంపల్లి కాటన్, ఇలాంటి మీకు hundred hundred cotton Kalamkari shibori pattern, ఇలాంటి మీకు ప్యూర్ మల్మల్ కాటన్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది చూడు.
పోచంపల్లి. okay,
ప్యూర్ మల్మల్ కాటన్స్ ఇలాంటి మీకు వీడియో లాస్ట్ దాకా చూడండి.
మల్మల్ కాటన్
స్టాక్ చూసుకోవచ్చు మీరు, బల్క్ లో స్టాక్ ఉంటుంది చూడు.
బల్క్లో ఉంది.
ఇలాంటి మీకు షిబోరి ప్యాటర్న్ లో మీకు చూసుకోవచ్చు. చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడు. వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. సో మీకు ఏమేమి ఐటమ్స్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేస్తే మీకు మీకు ఆల్ ఓవర్ ఇండియా అయితే డెలివరీ ఉంటుంది. స్పెషల్ కాటన్ వెరైటీ ఉంటుంది మన దగ్గర. మీకు డైలీ ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలంటే ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది.
Okay,
ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు స్పెషల్లీ మీకు కాటన్ శారీస్ చూపిస్తున్నా చూడు. స్కిప్ చేయకండి, వీడియో లాస్ట్ దాకా చూడండి.
first variety.
First variety అయితే చూసుకోవచ్చు సార్. ప్లేన్ కాటన్ శారీ ఉన్నాయా చూడు సార్. ఇది అయితే మీకు వితౌట్ జరీ ఇది మీకు ప్లేన్ కాటన్ ఉన్నాయా చూడు.
Okay, plain cotton.
మొత్తం మీకు షిబోరి డిజైన్. ఇది అయితే మొత్తం ప్రైజెస్ పెడుతున్నా కదా, చాలా అంటే చాలా టఫ్ ప్రైజెస్ పెడుతున్నా ఇది అయితే మీకు కాటన్ లో మీకు మీరు టాలీ చేసుకున్న తర్వాత నా దగ్గర బిల్ చేయండి.
Okay ఓకే,
ఇది ఐటమ్ మార్కెట్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ సేల్ అవుతుంది సార్, కానీ మన దగ్గర ఓన్లీ టూ ఫార్టీ నైన్ కి ఇస్తున్నా sir.
ఈజీగా ఉంది సార్.
Only two forty nine rupees కి ఇస్తున్నా.
two forty నైన్కి వా, మంచి
ఇలాంటి జస్ట్ స్టార్టింగ్ ఉంది కాబట్టి ఇలాంటి మీకు ఇస్తున్నా. ఇలాంటి కొంగు చూసుకోవచ్చు, కొంగు ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు sari design చూడండి.
బెనిఫిట్ ఇస్తున్నా సార్ అయితే. All over design, pure cotton,
కాటన్ లో మీకు pure summer special cotton ఉంటుంది చూడు, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇలాంటి మీకు సపరేట్ జాకెట్ వస్తుంది.
separate jacket
ఇలాంటి మీకు డిజైన్ కి మీకు ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది. Minimum bill compulsory five thousand rupees ఉంటుంది సార్ కాటన్ లో మీకు చూసుకోవచ్చు.
compulsory చేయాలా.
ఇలాంటి కలర్స్ చూడండి ఎంత బాగుంది చూడు, కలర్ కాంబినేషన్ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు బాందిని డిజైన్ లో కూడా చూసుకోవచ్చు. ఇలాంటి మీకు చూడండి సార్, ఇలాంటి మీకు డిజైన్స్ చూడండి.
ఓకే, డిజైన్స్ చాలా ఉన్నాయి ఇందులో. ఓకే,
ప్లేన్ మీద కింద మీకు జస్ట్ బాందిని ప్యూర్ కాటన్ ఉంది చూడు సార్.
సూపర్,
ఇది అయితే సిల్క్ మిక్స్ అలాంటి క్వాలిటీ లేదు, pure cotton only shocking price యాభై రూపాయలు మార్కెట్ నుంచి తక్కువ ఉంది చూడండి.
pure cotton ఈజీగా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఈజీగా సెట్ చేసేచ్చు.
ఓన్లీ ఈజీగా మీరు సేల్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా హోల్సేల్ టు హోల్సేల్ కావాలంటే హోల్సేల్ కి హోల్సేల్ కూడా ఇవ్వచ్చు.
వా, ఓకే, ఇట్లా కట్టా పార్సల్ తీసుకోవాలి.
ఇలాంటి డిజైన్స్ చూసుకోవచ్చు, చాలా డిజైన్స్ ఉన్నాయా చూడు. Only for only two forty nine రూపీస్కి ఇస్తున్నా sir. Only two forty nine rupees.
Two forty nine. వా
Bulk లో క్వాంటిటీ ఉంది, వన్ టూ పీసెస్ అలాంటి చూపిస్తలేదు మీకు. మీకు two hundred five hundred saris కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉంది సార్. మీకు కావాలంటే only two forty nine rupees shocking price కి ఇస్తున్నా.
వా, స్టాక్ అయితే చాలా ఉన్నాయి.
ప్యూర్ కాటన్ శారీ ఉంటుంది చూడు. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ ని బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఐటమ్ చూడండి, ప్యూర్ సెల్ఫీ కాటన్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి sir.
Pure selfie cotton.
Pure selfie cotton చూడండి. ఇలాంటి మీకు డిజైన్ కి మీకు ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది చూడు సార్.
Okay, five five colour chart
ఇది మీకు market లో త్రీ ట్వంటీ రూపీస్ అలాంటి సెల్లింగ్ ఉంది సార్. మన దగ్గర మీకు షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, only for only two sixty five rupees కి తీసుకోవాలి.
ఈజీగా ఉంది సార్. టూ సిక్స్టీ ఫైవ్కి సూపర్ సార్, ఆఫర్ ప్రైస్.
టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నా. ఇలాంటి డిజైన్ చూసుకోవచ్చు, చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది చూడు సార్. ఇలాంటి మీకు చూడండి డిజైన్ చూడండి.
వా, ఓకే, డిజైన్స్ ఆప్షన్ కూడా చాలా ఉన్నాయి.
Only for only two sixty five రూపీస్కి తీసుకోవాలి. ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నా సార్. చూసుకోవచ్చు. ఇలాంటి మీకు డిజైన్కి five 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 pieces the set వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, five five pieces the set వస్తుంది.
ఓకే, ఇట్లా five five piece బండల్ వస్తాయి.
డబల్ డబల్ ఉన్నా మీరు డిజైన్స్ కలిపి అయితే మీరు ఫోర్ ఫైవ్ డిజైన్స్ కలిపి మీకు ట్వంటీ సారీస్ థర్టీ సారీస్ మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు సార్. ఇలాంటి డిజైన్ చూసుకోవచ్చు, చాలా మంచి మంచి బాతిక్ ప్రింట్, ఇలాంటి ఫ్లవర్ ప్రింట్ చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ వస్తుంది చూడండి.
వా, డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. ఓకే, వా, సూపర్. రీసెలర్స్కి అయితే బెనిఫిట్ ఐటమ్ ఇస్తున్నా సార్ ఇది మీరు.
బెనిఫిట్ ఉన్నాయా సార్? ఇది అయితే జస్ట్ మీకు ఆఫర్ ప్రైస్, మన వ్యూవర్స్ కి ఆఫర్ ప్రైస్ ఇవ్వాలని ఇస్తున్నా.
వా,
Only two sixty five rupees challenging rate లో ఇస్తున్నా సార్. చూసుకోవచ్చు, ఒక్కసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. జస్ట్ నార్మల్ గా ఇలాంటి ఓపెన్ చేస్తా, టోటల్ ఇలాంటి కొంగు చూడండి, విత్ బ్లౌజ్ శారీ వస్తుంది సార్.
కొంగు పాటు వస్తాయి.
చూడండి ఇలాంటి మీకు blouse separate, ఇలాంటి మీకు బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చిన చూడు.
Okay, blouse. Okay, separate blouse వస్తాయి ఇట్లా.
టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ కూడా చూసుకోవచ్చు. Only for only two sixty five రూపీస్కి ఇస్తున్నా ఫ్రెండ్ గారు.
Pure cotton two sixty five. వా, సూపర్,
కస్టమర్ కి జస్ట్ బెనిఫిట్ ఉంది. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ ని బుక్ చేసుకోండి. Only for only limited offer ఉంటుంది సార్. కావాలంటే ఫాస్ట్ గా మీరు స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. ఇదే ఐటమ్ మీరు సమ్మర్ వచ్చినా అంటే three fifty rupees hundred percent అవుతుంది
ఈజీగా అయిపోతుంది.
సార్.
వెరైటీ చూడండి, ప్యూర్ మల్మల్ కాటన్ ఉన్నాయా చూడు సార్. ఇది అయితే ప్యూర్ మల్మల్ కాటన్, సాఫ్ట్ ఉంటుంది బట్ట మాత్రం మీకు ఎక్సలెంట్ ఉంటుంది.
ప్యూర్ మల్మల్. వా,
ప్యూర్ మల్మల్ కాటన్ చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు సార్.
okay
ప్యూర్ మల్మల్లో మీకు జస్ట్ మీకు నార్మల్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు సపరేట్ మీకు జాకెట్ వస్తుంది చూడు సార్. సపరేట్ మీకు ఇలాంటి జాకెట్, ఇలాంటి totally మీకు కలంకారీ ప్రింట్స్ చూడండి ఎంత బాగుంటుంది చూడు.
okay
ప్యూర్ మల్మల్ మీరు బట్ట చేతిలో పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది సార్ ఎలాంటి క్వాలిటీ ఉందా చూడండి.
okay, pure quality పైన.
ప్యూర్ క్వాలిటీ కొంగు చూడండి, కాల్ ఇలాంటి మీకు కొంగు, ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ ప్యూర్ మల్మల్ కాటన్ ఉంటుంది చూడు సార్.
వా, చాలా స్మూత్ ఉంది సార్. కొంగు వా, మంచి డిజైన్.
ఇది అయితే మీకు చూడండి డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ దాంట్లో అవైలబుల్ ఉంది ప్యూర్ మల్మల్ దాంట్లో మీకు చూడండి. జస్ట్ శాంపుల్కి ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి మీకు శాంపుల్కి డిజైన్స్ కొన్ని చూపిస్తా.
Separate jacket.
ఇలాంటి కలర్స్కి మీకు ఇలాంటి ఫైవ్ ఫైవ్ పీసెస్ సెట్ వస్తుంది.
Okay, five five piece shirt.
ఇలాంటి మీకు ఫైవ్ ఫైవ్ పీసెస్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ మీరు మినిమం అయితే టూ త్రీ డిజైన్స్ సెలెక్ట్ చేసి టెన్ పీస్ ట్వంటీ పీస్ ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చు. డిజైన్స్ చూడండి ఎంత సూపర్ డిజైన్స్ ఉంది చూడు.
వా, మంచి ఉంది సార్ డిజైన్.
మొత్తం కలంకారీ ప్రింట్స్, ఇలాంటి మీకు ఆన్లైన్ ట్రెండింగ్ ప్రింట్స్ దీంట్లో అయితే అవైలబుల్గా ఉంటుంది చూడండి. ఎంత మంచి మంచి ప్యూర్ మల్మల్ కాటన్లో మీకు only for only shocking ప్రైస్కి ఇస్తున్నా sir. Only two seventy five రూపీస్కి తీసుకోవాలి సార్. ఇలాంటి ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ప్యూర్ మల్మల్ శారీ చూసుకోవచ్చు.
టూ సెవెంటీ ఫైవ్కి
డిజైన్ ఎంత సూపర్ ఉంది చూడు. ఇలాంటి మీకు ప్యూర్ మల్మల్ శారీ ఉన్నాయా చూడు, మిస్ చేయకు. ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి వెరైటీస్, ఇలాంటి డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ ఉంది చూడండి.
చాలా ఉన్నాయి డిజైన్ కలర్స్ సార్. వా, super.
Designs చూడండి మీరు ఎంత మంచి మంచి Designs ఉంది.
Only two seventy five.
Only two seventy five rupees. ఇంకా డిజైన్స్ చాలా ఉంది చూడండి.
Super.
ఇలాంటి మీకు బండల్ బండల్ మీకు క్వాంటిటీ ఎవరికైనా హోల్సేల్ టు హోల్సేల్ కావాలంటే కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది. కాటన్ శారీస్ చూసుకోవచ్చు. ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నా. నచ్చిన అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ని గ్రాప్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇలాంటి మీకు ప్యూర్ హండ్రెడ్ హండ్రెడ్ కాటన్ ఉంది చూడు sir. Pure hundred hundred cotton pure ఉంటుంది.
Okay, hundred by hundred.
ఇది అయితే హ్యాండ్ ప్రింట్ ఉంటుంది. టోటల్లీ మీకు ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్స్ దీంట్లో అయితే అవైలబుల్గా ఉంటుంది చూడండి.
Okay,
ఇలాంటి మీకు టోటల్లీ మీకు డిజైన్ మీకు ఇలాంటి ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది చూడు.
మంచి five five colour chart.
Five five colours వస్తుంది. జస్ట్ మీకు శాంపుల్గా ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. Pure pure hundred hundred cotton ఉన్నా చూడు సార్. ఇలాంటి మీకు చూసుకోవచ్చు.
వా, హండ్రెడ్ బై హండ్రెడ్. ఓకే,
ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఆల్ ఓవర్ మీకు కొంగు చూసుకోవచ్చు, ఎంత సూపర్ ఉంది కొంగు.
పళ్ళు.
దాని తర్వాత మీకు ఇలాంటి మీకు జాకెట్,
ఓకే, ఇట్లా అన్నికి లోపల సపరేట్ జాకెట్ వస్తాయి.
సపరేట్ జాకెట్ వస్తుంది కన్ఫర్మ్ మీకు చూడండి. ఇలాంటి మీకు జాకెట్ తో సహా వస్తుంది. Pure hundred hundred cotton sari only just shocking price కి ఇస్తున్నా. ఇలాంటి డిజైన్ చూసుకోవచ్చు, టోటల్లీ ట్రెండింగ్ డిజైన్ చూడండి.
ఓకే, వా, ఇది అయితే చాలా ట్రెండ్లో కొత్త డిజైన్ ఉంది సార్ మార్కెట్లో.
కలం కలంకారీ డిజైన్ పైన ఇలాంటి మీకు ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి టోటల్లీ.
వా, ఫైవ్ కలర్ షర్ట్,
దాని తర్వాత మీకు shibori print, shibori print totally Kalamkari prints ఇలాంటి ప్రింట్స్ మొత్తం మీకు మార్కెట్ కూడా తిరిగినా అంటే ఇలాంటి ప్రింట్స్ దొరకదు.
shibori print కూడా ఉంది. okay, వా, మంచి మంచి కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్.
ఇలాంటి షిబోరి ప్రింట్ పైన కింద బార్డర్, ఇలాంటి మీకు ఫైవ్ colours వస్తుంది చూసుకోవచ్చు.
వా, మంచి heavy border, five colours,
చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉన్నా చూడు. ఇలాంటి మీకు ఫ్లవర్ డిజైన్ పైన కింద మీకు కలంకారీ బార్డర్ చూడండి.
Kalamkari border, super.
అన్నిటికీ మీకు five five pieces the matching set వస్తుంది. జస్ట్ మీకు శాంపులే చూపిస్తున్నా సార్, ఇంకా చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంది. డిజైన్ కి ఇలాంటి ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది, five five pieces the set వస్తుంది చూడండి.
Five five colours,
Only just shocking price, only three sixty five rupees కి తీసుకోపోవాలి సార్ ఇలాంటి item.
three sixty ఫైవ్కి
Three sixty five rupees pure hundred hundred cotton ఉన్నాయా చూడు. మార్కెట్ ప్రైస్ ఇదే ఐటమ్ మీకు ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉంది. నా దగ్గర no G S T, no extra charges.
ఈజీగా.
Direct వచ్చేసి మీకు ఎన్ని పీసెస్ కావాలి తీసుకెళ్ళండి friends. Only just three sixty five రూపీస్కి ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ప్యూర్ మీకు కలంకారీ కాటన్ ఉంది చూడు సార్. ప్యూర్ కలంకారీ కాటన్ చూసుకోవచ్చు.
కలంకారీ, వా,
ఇలాంటి మీకు షిబోరి డిజైన్ వస్తుంది. ఇలాంటి మీకు దీనిలో అయితే మీకు ఎయిట్ కలర్స్ వస్తుంది, different different eight colours వస్తుంది.
షిబోరి డిజైన్ పైన. ఓకే, eight colours chart.
దీనిలో డిజైన్స్ అయితే మీకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది చూడండి. ఎంత సూపర్ ఉంది చూడు సార్.
వా, సూపర్ కలెక్షన్ సార్ కాటన్లో కూడా మీ దగ్గర
జస్ట్ మీరు కళ్ళు తిరగాలి ఎలాంటి డిజైన్స్ ఉన్నాయా కాటన్లో అయితే చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది చూడు. ఇలాంటి మీకు ప్యూర్ కాటన్ శారీ చూసుకోవచ్చు. ఇలాంటి మీకు జస్ట్ నార్మల్ గా ఒక శారీ ఓపెన్ చేస్తా చూడండి. ఇలాంటి ప్రతి శారీకి మీకు లోపల బ్లౌజ్ కూడా వస్తుంది, ఇలాంటి కొంగు వస్తుంది చూడండి.
ఖచ్చితంగా వస్తాయి.
చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయా చూడు సార్. ఇది అయితే మీకు కాటన్ లో మీకు ప్యూర్ కాటన్ ఉంది. ఇది అయితే మీకు ప్యూర్, ఇది ఇలాంటి సిల్క్ మిక్స్ లేదు.
Pure cotton.
ఇది అయితే మీకు కలంకారీ డిజైన్ ఉంది. ఇది మీకు ఇలాంటి మీకు డీర్ డిజైన్ the pattern ఉంది చూడు. shibori pattern లో ఇలాంటి కలర్స్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది.
Okay, different design కూడా ఉంది మంచి.
ఇలాంటి మీకు ఇంకొకటి లైట్ చార్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్ ఉంది చూడు సార్. ఇది అయితే చూడండి సార్, ఇలాంటి షిబోరి ప్యాటర్న్ ఎంత మంచి మంచి ప్రింట్స్ ఉంది చూడు సార్.
లైట్ అండ్ డార్క్ రెండు ఆప్షన్స్ ఉంది కస్టమర్స్కి. వా, ఓకే, డిజైన్ కూడా చేంజ్ ఉంది ఇది.
టోటల్ ఐస్ క్రీమ్ చార్ట్ ఉంటుంది.
వా,
ఓన్లీ జస్ట్ మీకు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నా సార్. ఇలాంటి Only three seventy five, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ప్యూర్ కాటన్ శారీ ఇస్తున్నా.
three seventy five. వా,
నచ్చిందంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ని బుక్ చేసుకోండి. డిజైన్ చూడండి, ప్యూర్ మీకు పోచంపల్లి డిజైన్ లో కింద కలంకారీ బార్డర్, కోటా కాటన్ ఉన్నాయా చూడు సార్. ఇది Kota cotton లో మీరు చూసుకోవచ్చు.
Kota cotton. Okay,
ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ సారీ, ఇలాంటి మీకు సపరేట్ జాకెట్ వస్తుంది చూడు.
separate jacket. Okay,
చాలా అంటే చాలా super super colour combination, pure Kota cotton ఉంటుంది చూడు సార్. ఇలాంటి మీకు ప్యూర్ కోటా కాటన్ డిజైన్ కి మీకు ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది.
మంచి.
కన్ఫర్మ్ మీరు ఫైవ్ ఫైవ్ కలర్స్ సెట్ తీసుకోవాలి. డిజైన్స్ చూసినా అంటే అద్రిపోవాలి మీరు. డిజైన్ చూడండి, మొత్తం మీకు వాటర్ ఫాల్ డిజైన్ చూడండి.
ఓకే, మంచి మంచి ఉన్నాయి సార్ డిజైన్స్ అయితే.
టోటల్లీ మీకు ప్యూర్ కోటా కాటన్ లో వచ్చేసి మీకు ఇలాంటి ట్రెండింగ్ డిజైన్ చూడండి. టోటల్లీ మీకు క్రీమ్ బేస్ మీద మీకు ఐటమ్ ఉన్నా చూడు, క్రీమ్ స్పెషల్ ఐటమ్ ఉంది చూడు.
okay, cream special కూడా ఉంది.
ఇలాంటి ప్యూర్ కోటా కాటన్ లో చాలా అంటే చాలా సూపర్. దాని తర్వాత మీకు కలంకారీ డిజైన్, కలంకారీ డిజైన్ లో కూడా మీకు ఫైవ్ కలర్స్ వస్తుంది, ఫైవ్ పీసీ సెట్ వస్తుంది.
కలంకారీ డిజైన్ కూడా ఉంది. ఓకే,
డిజైన్స్ అయితే చాలా ఉంది సార్ దీంట్లో అయితే. ఇలాంటి మీకు ప్యూర్ కలంకారీ, ఇది అయితే మీకు తెలుసు కదా ఎంత మార్కెట్ లో సూపర్ హిట్ డిజైన్ ఉంది కలంకారీ.
ప్యూర్ కలంకారీ సూపర్.
మీకు క్రీమ్ బేస్ మీద మీకు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కింద మీకు పట్టు బార్డర్ వస్తుంది చూడు సార్. చిన్న మీకు పట్టు బార్డర్ వస్తుంది.
పట్టు బార్డర్ చిన్న,
ఇలాంటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఓన్లీ జస్ట్ షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా సార్.
త్రీ నైంటీ నైన్కి.
Only three ninety nine రూపీస్కి ప్యూర్ కోటా కాటన్ ఉంటుంది చూడు. డిజైన్ కి ఇలాంటి ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది. ఫైవ్ ఫైవ్ పీసెస్ సెట్ తీసుకోవాలి. చాలా మంచి బెస్ట్ ఐటమ్ ఉంది చూడు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ప్యూర్ మీకు షిబోరి ప్యాటర్న్ లో మీకు కింద మీకు పట్టు బార్డర్ చూసుకోవచ్చు.
పట్టు బార్డర్లో. ఓకే,
గ్యాప్ బార్డర్ స్టైల్లో మీకు టోటల్లీ మీకు హెవీ శారీ ఉంటుంది చూడు సార్. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. టోటల్ ఇలాంటి శారీ, ఇలాంటి మీకు జాకెట్ చూడండి, చాలా మంచి జాకెట్ వస్తుంది.
హెవీ జాకెట్ మళ్ళా.
ప్రతి దానికి మన దగ్గర మీకు జాకెట్ వస్తుంది సార్, కంపల్సరీ జాకెట్ వస్తుంది.
ఓకే,
ఇలాంటి మీకు షిబోరి కొంగు, షిబోరి కొంగు చూసుకోవచ్చు.
షిబోరి కొంగు మళ్ళా
చాలా అంటే చాలా హైలైట్ డిజైన్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు బార్డర్ కాంబినేషన్ లో Jacket, ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి.
separate jacket.
Only for only shocking price కి ఇస్తున్నా. దీనిపైన మీకు టూ డిజైన్స్ అవైలబుల్ ఉంది చూడండి.
Okay, two designs.
ఇలాంటి మీకు చూడండి డిజైన్స్ మాత్రం అద్రిపోతుంది సార్. డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. ఇలాంటి మీకు pure cotton sari, pure cotton sari only మీకు ఫోర్ టెన్ రూపీస్ కి ఇస్తున్నా సార్.
మంచి మంచి ఫోర్ టెన్కి
ఓన్లీ నాలుగు వందల పది రూపాయలకి ఇస్తున్నా. నచ్చిన అంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. ఇలాంటి మీకు డిజైన్ చూసుకోవచ్చు. ఇది అయితే మీకు సమోసా ప్రింట్, సమోసా ప్రింట్ చూడండి ఎంత సూపర్ ఉంది.
సమోసా ప్రింట్ కూడా ఉంది. ఓకే,
కింద మీకు జరీ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది.
జవి హెవీ బార్డర్. వా,
ఇలాంటి మీకు టోటల్లీ మీకు కలర్ కాంబినేషన్ చూడండి. ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్, నాలుగు వందల పది రూపాయలకి ఇస్తున్నా.
ఫోర్ ట్వంటీ. వా,
నచ్చిన అంటే మీరు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ని గ్రాప్ చేసుకోండి. ఇలాంటి మీకు ఇలాంటి మీకు ఎయిట్ ఎయిట్ పీసెస్ the set వస్తుంది. ఒక్క సెట్ కూడా కావాలంటే దీంట్లో అయితే ఒక్క సెట్ కూడా నేను పంపిస్తా. ఇలాంటి మీకు ఎయిట్ ఎయిట్ పీసెస్ దాంట్లో మీకు హెవీ రేంజ్ లో మీకు ఒక్కొక్క సెట్ కావాలంటే సెట్ కూడా పంపిస్తా. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే what WhatsApp number కి అయితే సెండ్ చేయండి ఫ్రెండ్స్.
వాట్సాప్ చేయండి.
చూడండి బాతిక్ ప్రింట్ లో చూపిస్తున్నా చూడండి sir.
Batik print కాటన్.
batik print లో మీకు షిబోరి డిజైన్ చూడండి. ఆన్లైన్ ట్రెండింగ్ హిట్ డిజైన్ ఉన్నాయా చూడు. జస్ట్ ఇది అయితే మీకు శాంపిల్స్ లో మీకు కొన్ని కొన్ని చూపిస్తున్నా సార్.
ఓకే,
మీరు షాప్ కి విజిట్ చేసిన అంటే ఇంకా చాలా వెరైటీస్ మీకు చూడడానికి దొరుకుతుంది.
మంచి డిజైన్ ఉంది సార్.
ఇలాంటి కొంగు చూడండి, ఎంత హైలైట్ కొంగు ఇచ్చినా చూడు.
రిచ్
హైలైట్ కొంగు టోటల్లీ మీకు shibori pattern, Shibori pattern లో మీకు చూసుకోవచ్చు.
మంచి shibori pattern all over.
ఇలాంటి మీకు కలర్స్ pure cotton sari ఉన్నాయి చూడు.
Okay, pure కాటన్లో
కింద మీకు జరీ బార్డర్ వస్తుంది. Just mini set five five six six pieces the set వస్తుంది.
mini chart. Okay
కన్ఫర్మ్ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇలాంటి మీకు డిజైన్స్ చూసుకోవచ్చు. ఇలాంటి మీకు different different designs వస్తుంది చూడండి.
okay, different designs కూడా ఉంది.
చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంది చూడు. Only for only three ninety nine రూపీస్కి ఇస్తున్నా sir. Only only three ninety nine రూపీస్కి ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది చూడు.
three ninety నైన్కి. వా,
కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ని బుక్ చేసుకోండి. చూడండి సార్, పెద్ద వాళ్ళకి అయితే మీకు పోచంపల్లి కాటన్ ఉన్నాయి చూడు సార్.
పోచంపల్లి కాటన్. ఓకే,
పోచంపల్లి కాటన్ కింద మీకు బార్డర్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా సూపర్ బార్డర్, ప్యూర్ మీకు పోచంపల్లి డిజైన్. ఇలాంటి డిజైన్ ట్రెండింగ్ ఉంటుంది చూడు సార్. ఇలాంటి మీకు చూసుకోవచ్చు.
వా, మంచి డిజైన్.
ఇలాంటి మీకు కొంగు చూడండి, ఇలాంటి మీకు కొంగు, ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఎంత సూపర్ లుక్ జాకెట్ ఉన్నా చూడు.
కొంగు సపరేట్ జాకెట్,
ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి.
శారీ డిజైన్ ఉంది.
ప్యూర్ మీకు పోచంపల్లి కాటన్ కింద జరీ బార్డర్ వస్తుంది. డిజైన్ కి మీకు ఇలాంటి మీకు ఫైవ్ కలర్స్ వస్తుంది సార్.
Zari border,
ఇలాంటి మీకు five Colours వస్తుంది.
five colour chart. Wow,
దాని తర్వాత మీకు షిబోరి డిజైన్ లో మీకు పోచంపల్లి ప్రింట్స్ ఉన్నాయి చూడు sir.
okay, Pochampally print కూడా ఉంది.
Pochampally print shibori design లో చూడండి. ఇలాంటి మీకు different different two three prints వస్తుంది. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఆప్షన్ ఉన్నా వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Only for only four twenty five రూపీస్కి ఇస్తున్నా సార్. ఓన్లీ మీకు Only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి మీకు ప్యూర్ మీకు పోచంపల్లి కాటన్ శారీ ఇస్తున్నా.
ఫోర్ Twenty five వా
నచ్చిన అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేసుకోండి. మేడం చూడండి, థౌజండ్ బూటీ కాటన్ శారీ చూపిస్తున్నా చూడండి సార్. కింద మీకు జరీ బార్డర్ వస్తుంది.
ఓకే జరీ బార్డర్ థౌజండ్ బూటీ
టోటల్లీ మీకు థౌజండ్ బూటీ చెప్తా. దీనికి అయితే మీకు థౌజండ్ బూటీ. మార్కెట్ ప్రైస్ మీరు చెక్ చేసుకున్న తర్వాత నా దగ్గర అయితే బిల్ చేయండి. చూడండి, ఇలాంటి మీకు జాకెట్ అండ్ కొంగు ఇలాంటి వస్తుంది చూడండి.
మంచి
ప్యూర్ మీకు ప్యూర్ కాటన్ వస్తుంది చూడు సార్. ఇది అయితే మీకు ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే ప్యూర్ కాటన్లో
ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూసుకోవచ్చు. ఇలాంటి మీకు ప్యూర్ బిస్కెట్ బూటా కాటన్ ఉన్నాయి చూడు సార్.
బిస్కెట్ బూటా వా
బిస్కెట్ బూటా కాటన్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. అద్రిపోవాలి కలర్ కాంబినేషన్ అంటే. ఓన్లీ షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా sir. Only for only three seventy five rupees కి ఇస్తున్నా సార్. ఇలాంటి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నా.
త్రీ సెవెంటీ ఫైవ్కి వా మంచి
ప్యూర్ బిస్కెట్ బూటా కలర్ కాంబినేషన్ చూడండి, అద్రిపోతుంది సార్. కలర్ కాంబినేషన్ అంటే only for only three seventy five కి తీసుకోపోవాలి. దాని తర్వాత మీకు నెక్స్ట్ ఐటమ్ చూసుకోవచ్చు సార్. ఇలాంటి మీకు ప్యూర్ కాటన్ శారీ చూడండి, ప్యూర్ కాటన్ శారీ.
ప్యూర్ కాటన్
ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ చూసుకోవచ్చు. ఇలాంటి మీకు దీనిలో అయితే బ్లాక్ బ్లాక్ బేస్ వస్తుంది చూడండి.
బ్లాక్ బేస్ కూడా
ఇలాంటి మీకు contrast jacket, border colour jacket వస్తుంది.
contrast jacket మళ్ళీ
డిజైన్ కి మీకు ఇలాంటి మీకు ఫైవ్ ఫైవ్ పీసెస్ సెట్ వస్తుంది చూడు sir.
Okay five five piece set
చూడండి, ఫైవ్ ఫైవ్ పీసెస్ సెట్ వస్తుంది. ప్రతి దానికి మీకు అయితే జాకెట్ ఉంటుంది చూడు సార్. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి మీకు చాలా అంటే చాలా మంచి మంచి డిజైన్స్ చూసుకోవచ్చు
మంచి మంచి
చూడండి సార్. ఎలాంటి మీకు ఓన్లీ షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా sir. Only three forty five రూపీస్కి తీసుకోపోవాలి.
Three forty five
three forty five రూపీస్కి ఇస్తున్నా. ఇలాంటి ప్యూర్ కాటన్ శారీ చూసుకోవచ్చు. డార్క్ చార్ట్లో అవైలబుల్ ఉంది చూడు. ఇది అయితే మీకు మంచి మంచి ప్రింట్స్ వస్తుంది. ఇలాంటి మీకు ఇంకొకటి ప్రింట్ చూడండి, ఫ్లవర్ ప్రింట్ ఎంత సూపర్ ఉంది.
ఫ్లవర్ ప్రింట్ కూడా ఉంది. ఓకే
దీనిలో ఫోర్ ఫైవ్ ప్రింట్స్ వస్తుంది, సెలెక్టెడ్ ప్రింట్స్ ఉంటుంది చూసుకోవచ్చు. ఓన్లీ త్రీ ఫార్టీ ఫైవ్, మూడు వందల నలభై ఐదు రూపాయలకి ఇస్తున్నా. నచ్చిన అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ని గ్రాప్ చేసుకోండి. దాని తర్వాత మీకు నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు, Madurai cotton.
Madurai cotton
Madurai cotton అయితే మీకు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా మెత్తగా అండ్ సాఫ్ట్ ఉన్నాయి చూడు సార్.
ఓకే
టోటల్లీ మీకు షిబోరి ప్యాటర్న్ ఉంది చూడు సార్.
చాలా సాఫ్ట్.
సాఫ్ట్ బట్ట ఉంటుంది చూడు, బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోతుంది, అలాంటి క్వాలిటీ చూడండి. చూడండి సార్, కలర్ కాంబినేషన్ చూడండి.
ఓకే
డిజైన్స్ కూడా దాంట్లో చాలా అవైలబుల్ ఉంది.
మంచి
ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది చూడండి.
ఫోర్ ఫైవ్ Designs. Okay
pure Madurai cotton చూడండి. చూడండి సార్,
మంచి
చూడండి ఇలాంటి ప్యూర్ మధురై కాటన్ చాలా అంటే చాలా బెనిఫిట్ ప్రైస్ లో ఇస్తున్నా.
ప్యూర్ మధురై
ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నా sir.
four twenty five.
Only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నా. నచ్చిన అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ని గ్రాప్ చేసుకోండి. చాలా చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడు కాటన్లో నా దగ్గర. ఇలాంటి చూసుకోవచ్చు.
Okay
కాంట్రాస్ట్ కొంగు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి మీకు డిజైన్స్ చూసుకోవచ్చు. బల్క్ లో డిజైన్స్ ఉన్నాయి చూడు సార్.
okay designs అయితే చాలా ఉన్నాయి. ఓకే
ఇలాంటి మీకు చూసుకోవచ్చు. డిజైన్స్ చూడండి, చాలా మంచి మంచి ప్రింట్స్ వస్తుంది చూడు. డిజైన్స్ అయితే చాలా ఉంది. దానిపైన మీకు క్వాంటిటీ అయితే బల్క్ లో అవైలబుల్ ఉంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీకు రెడీ ఫర్ సేల్ ఉన్నాయి చూడు సార్.
ఫర్ సేల్ ఉంది.
ఇది అయితే మీకు ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి చూసుకోవచ్చు. ఇలాంటి షిబోరి ప్యాటర్న్ మంచి మంచి ప్రింట్స్ ఉంది చూడు. నచ్చిన అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని గ్రాప్ చేసుకోండి.
లాస్ట్ ఐటమ్ చూపించి అయితే వీడియో క్లోజ్ చేస్తున్నా, చూసుకోవచ్చు.
Okay,
ఇంకా మీరు కావాలంటే వీడియో కాల్ పైన అయితే మీరు డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి ప్యూర్ మల్మల్ కాటన్ లో హ్యాండ్ ప్రింట్ ఉంది చూడు సార్. ఇది Hand print cotton ఉంటుంది చూడు.
hand print cotton.
చాలా అంటే చాలా మెత్తగా అండ్ సాఫ్ట్ బట్ట ఉంటుంది చూడు సార్.
ఓకే,
చాలా సాఫ్ట్ బట్ట ఉంటుంది. ఇలాంటి టోటల్లీ సారీ చూడండి.
మంచి
ఇలాంటి మీకు జాకెట్ వస్తుంది, ఇలాంటి మీకు కాంట్రాస్ట్ జాకెట్, ఇలాంటి మీకు కొంగు కూడా చూసుకోవచ్చు.
కొంగు పాటు కూడా వస్తాయి. Okay,
చాలా హెవీ కొంగు వస్తుంది. దాని తర్వాత మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్ డిజైన్ చూడండి మీరు, చాలా అంటే చాలా సూపర్ వస్తుంది sir. Only for only just మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నా సార్. ఇలాంటి challenging price only three sixty five.
three sixty five. వా,
మార్కెట్లో మీకు ఇదే క్వాలిటీ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలాంటి రేట్కి సేల్ అవుతుంది.
ఈజీగా.
కానీ మన దగ్గర జస్ట్ షాకింగ్ ప్రైస్లో ఇవ్వాలని ఇస్తున్నా. Only for only three sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయల్లో ప్యూర్ మల్మల్ కాటన్. ఇలాంటి డిజైన్స్ చూసుకోవచ్చు. డిజైన్స్ అయితే అన్ని మిక్స్ వస్తుంది. దానికోసం మీకు జస్ట్ శాంపుల్కి టూ త్రీ డిజైన్స్ చూపిస్తున్నా. ప్రతి డేలో మీకు డిజైన్స్ చేంజ్ అవుతుంది సార్. వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. ఏమేమి మీకు వెరైటీ నచ్చినా అంటే కాటన్ దాంట్లో మీకు స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన నంబర్స్కి అయితే మీరు వీడియో కాల్ ద్వారా అయితే మీకు సరుకు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా మనది వెరైటీ ఎలా ఉంది నచ్చిన అంటే మంచి కమెంట్ పెట్టండి. మీకు ఎలాంటి వెరైటీస్ కావాలి కాటన్లో అది కూడా మీరు కమెంట్లో మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో అది కూడా మీకు తీసుకువస్తా. సో ఏమేం వెరైటీ నచ్చినా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేసుకోండి. Thank you for watching. Thank you sir.